భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామంలో శుభములు. మరి ఈరోజు మీకు ఒక విషయాన్ని చెప్పాలని నేను అనుకుంటున్నాను. గత కొద్ది రోజుల క్రితం రాధా మనోహర్ దాస్ అనే ఒక మత ఉన్మాది, మత ఛాందస్సవాది, వేస్ట్ ఫెలో, ఊరువాడ అడుక్కొని తిరుగుతూ బ్రతుకుతున్నటువంటి ఒకడు ఛాలెంజ్ చేశాడు. మీకు తెలుసు కదా, ఇరవై ఆరు ప్రశ్నలు నేను అడుగుతాను, అది చెప్పినవాడు ఎవడైనా ఉంటే తొంభై లక్షల్లో కోటి రూపాయలు ప్రైజ్ మనీ ఇస్తానని చెప్పి మాట్లాడడం జరిగింది. ఆ ఇరవై ఆరు ప్రశ్నలకు సమాధానం చెప్తాను నేను. ఇరవై ఆరు కాదు, ఇంకొక నాలుగు కలిపి ముప్పై ఎయిట్లకి నేను సమాధానం చెప్పడానికి రెడీగా ఉన్నాను, నువ్వు రా అని అంటే తప్పించుకొని తిరుగుతూ మన వాళ్ళు చాలామంది, నేను ఫోన్ నంబర్లు పెట్టాను గత వీడియోలో, అవన్నీ కూడా మన వాళ్ళు తీసుకొని రాధా మనోహర్ రెండు నంబర్లకి ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేస్తుంటే తప్పించుకొని నికార్స్ అయినటువంటి క్రైస్తవులైతే రండి, గతంలో మరి హిందువులుగా ఉండి క్రైస్తవులుగా మారిన వారు రాకండి అనుకొని తప్పించుకోవడానికి పిచ్చి పిచ్చి మాట్లాడుతున్నాడు. ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు కూడా నికార్సైన హిందువు కాదు. హిందూ అన్నాడు ఎవడు లేడు ఇక్కడ. హిందూ అంటే దౌర్భాగ్యుడు అని అర్థం. అర్థమైందా? హిందూ హిందూ అని సంకలు కొట్టుకుంటున్నావు కదా రాధా మనోహర్ దాస్, నికార్సైన హిందువు నువ్వు కాదు. పుట్టినప్పుడు ఎవడు కూడా హిందూ, ముస్లిం, క్రైస్తవుడుగా పుట్టరు. నిజమేంటో తెలుసుకున్న తర్వాత వారి వారి జ్ఞానాన్ని బట్టి వారి మతాన్నో లేకపోతే వారు అవలంబించే మార్గాన్ని ఎన్నుకుంటారు. నేనైతే గతంలో నీ దౌర్భాగ్య మతం, దౌర్భాగ్య మతంలో నేను ఉన్నాను. ఆ దౌర్భాగ్య మతం మతాన్ని వదిలిపెట్టి నికార్సైన క్రైస్తవుడిగా నేను మారాను. నికార్సైన క్రైస్తవుడిగా అందుకే నేను పిలిచాను. ఇంకా నువ్వు దౌర్భాగ్యుడిగా పిలవబడుతూ నాదేదో గొప్ప అనుకుని సంకలు గుద్దుకుని ఉన్నా దౌర్భాగ్యుడు నువ్వు, నికార్సైన హిందువే కాదు. అసలు అసలు హిందూ అనే పదానికి అర్థం లేనటువంటి దాని మీద బతుకుతున్న నువ్వు క్రైస్తవుడు నికార్సైనోడు అని అడుగుతావా? నేను నికార్సైన క్రైస్తవుడిని. హిందుత్వం అనే దౌర్భాగ్య తత్వాన్ని విడిచిపెట్టి, సనాతనం అనే మోసాన్ని విడిచిపెట్టి క్రైస్తవ్యంలోకి వచ్చే నికార్సైన క్రైస్తవుడు నేను. నేను పిలిచాను, రమ్మన్నాను, పారిపోయాడండి. ముప్పై ప్రశ్నలు అడగ అడుగురా బాబు, నేను సమాధానం చెప్తాను, ఇరవై ఆరు కాదు ముప్పై అడుగు, డబ్బులు రెడీ చేసుకొని అంటే కథలాడి శాంపుల్ అంట. వీడిదట టెస్ట్ డ్రైవ్ చేస్తాడట. శాంపుల్కి ఒకటి అడుగుతాను చెప్పమని అంటాడు. ఏంటి అసలు నీకు బుద్ధి ఉందారా? నీకు ఇక మర్యాద లేదు, బుద్ధి ఉందారా నీకు? జ్ఞానం ఉందారా నీకు? మనోహర్ దాసు పేరు పెట్టుకుంటే సరిపోదు, నెత్తి మీద నెత్తి మీదకు వయసు వస్తే సరిపోదు, అర్థమైందా? బుర్ర ఉండాలి కనీసం. ఇలాంటి సన్నాసులందరినీ కూడా ఏరిపారేయడమే obbc ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. వీడు ఇప్పుడే కాదండి, గతంలో కూడా వీడికి అనేక సార్లు ఎన్నిసార్లు మొట్టికాయలు వేసినా వీడి తీరు మారదు. వీడు కుక్కతోక వంకర వీడు.
క్రైస్తవుల్లే ప్రతిరోజు అనకపోతే వీడు అడుక్కు తినడానికి ఎవడు పది పైసలు వేయడు. ఇలాంటి అడుక్కు తినే వెధవలందరినీ కూడా పెంచి పోషించే సంస్థలు చాలా ఉన్నాయి. అందులో ఆర్ఎస్ఎస్ అని, బజరంగ్ దళ్ అని, విశ్వ హిందూ పరిషత్ అని ఇలాంటి వాళ్ళందరూ కూడా ఇలాంటి వెధవలందరినీ పోషిస్తారు. ఏంటి అంత ఖచ్చితంగా మీరు చెప్తున్నారని అంటారా? ఒక విషయాన్ని మీతో చెప్తాను. ఇటు గతంలోని సిగ్నేచర్ స్టూడియోస్ అనే ఆ స్టూడియోలో కూర్చొని ఏం చేశాడంటే ఇంటర్వ్యూ చేసింది ఒక ఆమె. అక్కడే ఈ మాటలు మాట్లాడాడు. ఇరవై ఆరు ప్రశ్నలకు నేను సమాధానం చెప్పే మగాన్ని పిలుస్తున్నాను, క్రైస్తవుల్లో మగాళ్ళు ఉన్నారా, లేకపోతే క్రైస్తవుల్లోనే పాస్టర్లందరికీ సవాల్, ఎవడైనా సరే నా ప్రశ్నలకు సమాధానం చెప్పొచ్చు అని చెప్పి ఒక ఆడపిల్ల దగ్గర వీడు కూర్చొని వీడి యొక్క బొల్లు మాటలు, వీడి యొక్క సోది మాటలు మాట్లాడేసి ఏదో పెద్ద ఛాలెంజ్ చేశాను అనుకొని వీడు సిగ్నేచర్ స్టూడియోలోనే మాట్లాడడం జరిగింది. సిగ్నేచర్ స్టూడియోలో మాట్లాడొచ్చిన తర్వాత వీడికి వీడి ప్రశ్నలకి జవాబు చెప్పరని అనుకుంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు అందుకున్నారు. అందులో నా టైం కూడా వచ్చింది, నా అవకాశం వచ్చింది. శుభ్రంగా ఏకిపారేసి వాడిని అడిగినప్పటికీ తప్పించుకొని పారిపోయి దొంగ మాటలు ఆడుతూ టెస్ట్ డ్రైవ్ అని ఒక మాట, టెస్టింగ్ ఒకటి అడుగుతానని ఒక మాట చెప్తూ పారిపోతూ ఉన్నాడు తప్పించుకొని. అయినా వీడి నెత్తి మీద రూపాయి పెడితే ఎవడు పది పైసలకి వీడిని ఎవడు కొండండి. వీడి దగ్గర కోటి రూపాయలు ఎలా వస్తాయండి? వీడి దగ్గర ఏముండదు. ఏమంటే మేము ఎవరినైనా చేయి షాపుతాం ఏంటని అడిగాడు. అప్పుడు మా cat babu బాగా చెప్పాడు, నువ్వు చేయి షాపు కానీ కాలు షాపుతావు లేకపోతే మరొకటి షాపుకుంటావు అని అడిగాడు. మనకి మా cat babu చాలా చక్కగా అడిగాడు ఆ ప్రశ్న. వాడి ప్రశ్నకి తిరిగి కౌంటర్ వేస్తూ తిరిగి ప్రశ్నించాడు. ఏమనంటే, మరి నువ్వు అందరినీ చేయి షాపు కానీ కాలు షాపు కాలు షాపు ఉండొచ్చు, లేకపోతే మరొకటి షాపు ఉండొచ్చు, ఎందుకంటే అది మీకు సిగ్గు లేదు, ఎందుకంటే మీ సనాతనం అదే నేర్పు ఉంటుంది మీకు అని చెప్పాడు గతంలో cat babu. నేనైతే మరి అలా మాట్లాడలేను, కానీ ఒక విషయం అయితే అడుగుతాను, మీరు చేతులు చాపే పని ఏం లేదు, మీకు చేతులకి అందించేవారు వెనకాల ఉన్నారు. వీడి సిగ్నేచర్ స్టూడియోవే కాదు, సోషల్ సోషల్ మీడియాలో ఈ యొక్క you YouTube ఛానల్స్లో చాలా ఛానల్స్ ఉన్నాయి, చాలా స్టూడియోస్ ఉన్నాయి. అందులోని క్రైస్తవుల్ని టార్గెట్గా తీసుకువెళ్తూ ఈ చెత్త రాస్కెల్స్ అందరినీ కూడా మాట్లాడిస్తారు మాట్లాడిస్తూ ఉంటారు. అందులో ఈ రాధా మనోహర్ దాస్ కూడా ఒకడు, అలాగే లలిత్ కుమార్ కూడా, అలాగే కరుణాకర్, ఇంకెంతమంది చెత్త రాస్కెల్స్ ఉన్నారో వీళ్ళందరినీ కూడా మాట్లాడించి వీళ్ళ వెనకాల స్పాన్సర్స్ ఎవరు అనుకుంటున్నారు? ఇంతకీ ఈ వెధవులు వెళ్ళిపోతే వాళ్ళు ఇంటర్వ్యూ చేయడానికి వీళ్ళేం పిలుస్తున్నారని మీరు అనుకుంటున్నారా? వీళ్ళు వెనకాల చాలా పెద్ద నెట్వర్క్ ఉంది. వీళ్ళందరూ కూడా డబ్బులు స్పాన్సర్ చేస్తూ ఈ వెధవుల్ని అచ్చోసిన ఆంబోతుల్లాగా సోషల్ మీడియాలో వదిలేసి క్రైస్తవులని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడండి, వెనకాల మేము ఉండి మీకు స్పాన్సర్ చేస్తాం, మీకేమైనా మేము చూసుకుంటాం అనే సంస్థలు ఉన్నాయి. ఎంత ఖచ్చితంగా మీరు ఎలా చెప్తున్నారంటే ఎవిడెన్స్ మేము ముందు పెట్టబోతున్నాను. ఇప్పుడు ఏ సిగ్నేచర్ స్టూడియోలో అయితే వీడు మాట్లాడాడో ఆ సిగ్నేచర్ స్టూడియోకి నేను ఫోన్ చేసి అడిగాను, ఏమండి మరి సిగ్నేచర్ స్టూడియోలోని రాధా మనోహర్ దాస్ అనే ఒక వ్యక్తి, ఊరూర తిరుగుతూ అడుక్కునే ఒక వ్యక్తి, నెత్తి మీద రూపాయి పెట్టినా పది పైసలు కూడా ఎవడు కొనలేని వ్యక్తి, వీడు ఇన్ని పెద్ద మాటలు ఆడుతున్నాడు, ఇరవై ఆరు క్వశ్చన్స్ అన్నాడు, క్రైస్తవులు ఎవరు ఆన్సర్ చెప్పరు అంటున్నారు, పాస్టర్లు ఎవరు రారని అంటున్నారు. ఇంతకీ మీరు ఈ యొక్క ఇంటర్వ్యూని తెలిసి చేశారా, తెలియక చేశారా, క్రైస్తవ మనోభావాలు దెబ్బతినడానికి దెబ్బతీయడానికి చేశారా, లేదంటే మీకు ఎవరైనా ప్రోత్సహించి చేయించారని నేను అడిగితే ఆ ఫోన్ ఎత్తినటువంటి ఎవరైతే ఉన్నారో వారు, ఆ సిగ్నేచర్ స్టూడియోకి సంబంధించిన వారు, ఆమె ఏం సమాధానం ఇచ్చిందంటే మీరు ఆశ్చర్యపోతారు. ఏమన్నదో తెలుసండి, నేనేం చెప్పిన దానికంటే ముందు మీరు వింటే బాగుంటుందని నా ఉద్దేశం. మరి ఏం చెప్పిందో ఒక చిన్న నలభై ఏడు సెకండ్లు మాత్రం ఉంటుంది. ఆ యొక్క ఆడియో కాల్ మీరు వినమని మనవి, ఒకసారి వినండి.
Hello,
hello,
good morning అండి. నేను pastor honey johnson మాట్లాడుతున్నానండి.
చెప్పండి సార్.
The signature స్టూడియోలో రాధా మనోహర్ దాస్ అనే ఒక ఆయనతోనే ఇంటర్వ్యూ చేయించారు కదా,
ఓకే.
అది మీరు ఉద్దేశపూర్వకంగా చేయించారా లేదా ఆయన వచ్చి మీరు మాట్లాడితే చేయించారా?
ఆయనే వచ్చారు సార్. అది కూడా స్పాన్సర్ మీద వేరే వాళ్ళు ఎవరో స్పాన్సర్ చేశారు.
ఆయన వచ్చి
ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఎవరో మరి, ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఎవరో మరి, ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఎవరో మరి తెలీదు. స్పాన్సర్ చేస్తే వచ్చారు. ఆయన మాట్లాడు, మేమెందుకు ఉద్దేశపూర్వకంగా చేస్తాం?
అంటే ఇప్పుడు దానివల్ల ఆయన ఇష్టానుసారంగా మాట్లాడినప్పుడు, అంటే స్పాన్సర్ చేశారు కదా అని మీరు ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు క్రైస్తవ మనోభావాలు దెబ్బతీసినట్టుగా ఆయన ఇరవై ఆరు ప్రశ్నలు వేశారని, ఏ క్రైస్తవుడు రాలేదు, ఏ pastor రాలేదు, లైవ్లోనే మేము పాస్టర్.
విన్నారు కదా. మా మేమేమి కూడా కావాలని ఆ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయలేదండి. డబ్బులు స్పాన్సర్ చేసే కార్యక్రమాన్ని పెట్టించారండి. రాధా మనోహర్ దాసుని ఆ సిగ్నేచర్ స్టూడియోలో కూర్చోబెట్టి మాట్లాడిచ్చారండి. ఎవరంటే ఆర్ఎస్ఎస్ సంస్థ, ఇంకా ఇతరత్ర ఎవరో చూసారా. ఆర్ఎస్ఎస్ మొదలుకొని ఈ యొక్క ఏవైతే బజరంగ్ దళ, విశ్వ హిందూ పరిషత్ లాంటి సంస్థలు ఉన్నాయో వీటన్నిటి పని ఏంటంటే ఇలాంటి చెత్త రాస్కెల్స్ అందరినీ కూడా ఏరికోరి తీసుకొచ్చి సోషల్ మీడియాలో కూర్చోబెట్టి, సిగ్నేచర్ స్టూడియో లాంటి అనేక సోషల్ మీడియా ఛానల్స్లో కూర్చోబెట్టి మాట్లాడి క్రైస్తవ్యం మీద బురద జల్లడమే ఈ చెత్త రాస్కెల్స్ పని. మీకు ఒక మంచి మాట అడుగుతాను, ఇరవై ఆరు క్వశ్చన్లు రాధా మనోహర్ దాస్కి ఎవరైతే ఇచ్చి పంపించారో వారికి సవాలు విసురుతున్నాను. ఇప్పుడు ఆడొక సన్నాసి అని మనకు తేలిపోయింది. ఆడి దగ్గర ఆ రె నెత్తి మీద రూపాయి పెట్టినప్పుడు పది పైసలకి ఎవడు కొనడం సంగతి కూడా మనకు తేలిపోయింది. ఈడు అడుక్కున్నోడని ఈడు వెనకాల ఉన్నోళ్ళు ఎవరైతే ఉన్నారో స్పాన్సర్ చేసిన వాళ్ళు, పెద్దోళ్ళు ఎవడైతే ఉన్నాడో వెనకాల సంస్థలు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఓపెన్ ఛాలెంజ్ విసురుతున్నాను. ఆ ఇరవై ఆరు ప్రశ్నలు ఇంకొక నాలుగు కలుపుకొని మీరు ముందుకు రావచ్చు, నేను చెప్పడానికి సిద్ధం. ఆర్ఎస్ఎస్లో ఉన్నటువంటి మనగాడు వస్తాడా, లేకపోతే ఇంక ఇతరత్ర సంస్థల్లో ఉన్నటువంటి మనగాడు వస్తాడా, లేదా మగాడు వస్తాడా, ఇంకా ఆ పైన ఉన్నటువంటి మగాళ్ళు వస్తారా, ఎత్తులో ఉన్నటువంటి మగాళ్ళు వస్తారా? చీకట్లో ఉండి వెనకాల యుద్ధం చేయడం, ఇంకా చెట్టు చాటు బాణాలు వేయడం కాదు. ఎవడైతే స్పాన్సర్స్ చేశారని ఆ యొక్క ఆమె చెప్పిందో వాళ్ళందరికీ సూటుగా అడుగుతున్నాను, చెట్టు చాటు బాణాలు వేస్తే మీరు మగాళ్ళు కాదు, దమ్ముంటే మీకు, మగతనం ఉంటే మీకు. మళ్ళీ పిలుస్తున్నాను నేను. ఆ ప్రశ్నలు పట్టుకొని ఈ చెత్త రాసుకెళ్ళి కూర్చోబెట్టి మాట్లాడించడం కాదు, తెరవనుకుండి మీకు దమ్ముంటే మీరు వచ్చి మాట్లాడండి, నేను రెడీ. అదే సిగ్నేచర్ స్టూడియోలో నేను కూర్చొని ఆ ప్రశ్నలకి జవాబు చెప్తాను, నేను రెడీ. సిగ్నేచర్ స్టూడియో కూడా ఈ మాటలు వినాలి. మీరు ఎవడ పడతాడు కూర్చొని వస్తే ఇష్టానుసారంగా మాట్లాడితే కుదరదు. ఎవడ పడతాడు మాట్లాడు మాట్లాడి వచ్చేస్తానని క్రైస్తవ్యం మీద బురద జల్లి వెళ్ళిపోతే మీ స్టూడియోను కూడా నేను హెచ్చరిస్తున్నారు, సిగ్నేచర్ స్టూడియోకి జాగ్రత్త.
మీరు కూర్చొని తప్పించుకొని ఎందుకు వెళ్ళిపోయారు? నేను ఫోన్ చేసిన తర్వాత మాట్లాడకుండా ఫోన్ కట్ చేసి నా ఫోన్ నా ఫోను నంబర్ని బ్లాక్లో పెట్టింది ఆమె. ఎందుకు? భయం. దొంగలు దొంగలు ఊర్లు పంచుకున్నట్టు ఈ సోషల్ మీడియా ఛానళ్ళు అన్నీ కూడా క్రైస్తవ్యం మీద అక్కసు చూపిస్తున్నాయి. ఈ దరిద్రులందరినీ కూర్చోబెట్టి క్రైస్తవుల మీద బురద జల్లి మీరు పారిపోతానంటే మీ స్టూడియోస్ని వదలం, మీ వెనకాల ఉన్నోళ్ళని వదలం, అలాగే ఎవడైతే స్పాన్సర్ చేశాడో అన్నాడో వారిని విడిచిపెట్టం, అలాగే ఈ దరిద్రులు కూర్చోబెడితే వీళ్ళు కూడా వదలం. మొత్తం ఎంటైర్ అందరికీ కలిపి రేవెట్టేస్తాం. మరి మామూలుగా ఉండదు సోషల్ మీడియాలో. మరి రచ్చరచ్చ అయిపోతుందని ఇందు మూలంగా తెలియజేస్తున్నాను. క్రైస్తవులు జోలుకు వచ్చి పిచ్చి పిచ్చి ఇంటర్వ్యూలు చేశారా? సిగ్నేచర్ స్టూడియో మొదలుకొని ఏవేవైతే సోషల్ మీడియా ఛానల్స్ ఉన్నాయో కబడ్దార్, మాకు ఛానల్ ఉంది, మా ఛానల్ కూడా మేము మాట్లాడుతాం మీ గురించి, తోలు తీసి వదిలేస్తాం మీ అందరికీనా. వేషాలు వేస్తున్నారు ఏమైనా, నాటకాలు ఆడుతున్నారు ఒక్కొక్కడునా? ఆర్ఎస్ఎస్ ఎవడో స్పాన్సర్ చేశాడంటే ఈ దరిద్రుడు మాట్లాడితే వీళ్ళు కూర్చోబెట్టి మాట్లాడిచ్చారట. మరి దమ్ముంటే మీ సిగ్నేచర్ స్టూడియోలో ఆడెవడో స్పాన్సర్ చేశాడో అని పిలండి, నేను కూర్చొని మాట్లాడతాను మాట్లాడతాను నేను. ఆయన పిలండి అని ఎవడైతే ఉన్నాడో, మగాడు ఎవడైతే ఉన్నాడో పిల్లండి, సిగ్నేచర్ స్టూడియోలో కూర్చోబెట్టండి. మాట్లాడకపోతే అడగండి, honey johnson వస్తాడు మాట్లాడడానికి. నాటకాలు చేసి క్రైస్తవ్యం జోలుకొచ్చారా కబడ్దార్, ఒక్కొక్కడికి ఇదే వార్నింగ్ మీకు. మిమ్మల్ని ఎవరిని విడిచిపెట్టే పనే లేదు. ఇష్టానుసారంగా మీకు నచ్చినటువంటి ఇంటర్వ్యూస్ చేసేసుకొని క్రైస్తవ్యులు గలిబిలు రేపేసి హైందవ సోదరులు రెచ్చగొట్టేస్తే మీలాగా మరి కాముగా ఉండే పరిస్థితి లేదు. ఏదో మంట పెట్టి వెళ్ళిపోతాం అంటే మీకు మంట పెట్టడం వచ్చు, ఆ మంట ఆర్పడం వచ్చు మాకు. తిరిగి మేము మంట పెట్టామనుకో తట్టుకోలేరు. మరి క్రైస్తవుల జోలికి వచ్చారు, అలాగే యేసుప్రభు జోలికి వచ్చారు, bible జోలికి వచ్చారు. మరి వచ్చిన ఇవన్నిటి కూడా రివెంజ్ ఎలాగుంటుందంటే తిరిగి మీ గ్రంథాల జోలికి మేము వస్తాం, మరి హిందూ సోదరులు ప్రశ్నిస్తాం. తిరిగి మీరు ఇరవై ఆరు ప్రశ్నలు వేస్తే రెండు వేల ఆరు వందల ప్రశ్నలు మేము వేయగలం. సమాధానాలు మీ దగ్గర ఉన్నాయా? ఉండడానికి రెడీగా ఉంటారా మీరు? చెప్పడానికి నిలబడగలరా మా ముందు? ఏది చేతకా లేకుండా ఎక్కడో చీకట్లో ఇలాంటి దౌర్భాగ్యులు కూర్చోబెట్టి మాట్లాడి మీరేం మగాళ్ళు? ఆర్ఎస్ఎస్ఓ మరెవరో అని చెప్పిందామె. అందులో మీరు నిజంగా మగాళ్ళు అయితే నిజంగా మగాళ్ళు అయితే రండి తేల్చేసుకుందాం. మీరు ఏ ప్రశ్నలు వేస్తారో సమాధానం చెప్పడానికి నేను రెడీ. సిగ్నేచర్ స్టూడియో సాక్షిగా ఆమె నిజం చెప్పింది, ఆర్ఎస్ఎస్ఓలో మరోలో మరొకలో అని. విన్నారా అండి? ఇది జరుగుతున్న నాటకం. క్రైస్తవ్యం క్రైస్తవ్యం మీద జరుగుతున్నటువంటి అక్కసు, క్రైస్తవ్యం మీద జరుగుతున్నటువంటి సోషల్ మీడియా దాడి, వీటన్నిటిని ఖండించడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, దేవుడి చిత్తమైతే ఇలాంటి వాళ్ళందరినీ ఏరేరు మీ ముందుకు తీసుకురావడానికి, వీడియోస్ ఒక్కొక్కటి మీ ముందుకు తీసుకురావడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా కొరకు ప్రార్థించండి. ఈ మంచి పని పని కొరకు మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మనందరూ కలిసి పనిచేద్దాం ఈ పని కొరకు. మీ యొక్క మరి ప్రార్థన, అలాగే మీ అందరి సహాయ సహకారాలు మాకు అందించి దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి చెయ్యి చేయి కలుపుదాం. సోషల్ మీడియాలో ఎవడైతే రెచ్చిపోతున్నాడో ప్రతి వాడి తాట తీసి వాడిని క్రీస్తునందు మోకరిల్లింపు చేద్దాం. మరొక అంశంతో కలుసుకుందాం. దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఆమేన్.